ఏ నామము జపిస్తే ఏ ఫలితం? దేవుని నామ మహిమ. శ్రీరామ జయం విజయం కలుగుతుంది. కేశవ కంటి వ్యాధులు తగ్గుతాయి. దామోదర బంధనాల నుండి విముక్తి లభిస్తుంది. నారాయణ అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయి. మాధవ అనుకున్న పనులు నెరవేరుతాయి. అచ్యుత తిన్న ఆహారము ఔషధముగా మారుతుంది. నరసింహ శత్రువులపై విజయం లభిస్తుంది. నారసింహ అన్ని భయాల నుండి విముక్తి కలుగుతుంది. జగన్మాత సకల అరిష్టాల నుండి రక్షణ లభిస్తుంది. జగజ్జనని మనశ్శాంతి, భయాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణ కష్టాలను తట్టుకునే ధైర్యం లభిస్తుంది. స్థలం నది ఒడ్డున చేస్తే రెట్టింపు, గోశాలలో చేస్తే వంద రెట్లు, పుణ్యస్థలాలలో చేస్తే వేల రెట్లు ఫలితం. ఆసనం పులి చర్మంపై చేస్తే మోక్షము, వెదురుపై చేస్తే దరిద్రము, రాయిపై చేస్తే రోగాలు, నేల మీద చేస్తే.